ఐటమ్ వచ్చిందంట కస్టమర్స్కి. ఇది మనం అమ్మే రేటు అరవై రూపాయలు. చాలా బాగుంది.
అన్నా.
చెప్పా, ఈడు వచ్చాడు అడావిడి గాడు, మళ్ళీ ఏదో తీసుకొచ్చాడు.
Two piece టూ పీస్ సెట్స్ ఒక రెండు వందలు అమ్ముకునేటట్టు.
టూ పీస్ సెట్స్ రెండు వందలు. ఒక్క నిమిషం వెయిట్ చెయ్యి. చూడు, ఇది కొత్త ఐటమ్, దుప్పటాస్, క్రషింగ్ దుప్పట్టా, చాలా బాగుంది.
బాగున్నాయి అన్న.
జస్ట్ సిక్స్టీ రూపీస్ అమ్ముకునే వాళ్ళకి కొత్త item concept.
Sixty
ఇప్పుడు నీ కాన్సెప్ట్ చెప్పా, నీకేం కావాలి?
టూ పీస్ సెట్స్ నాకు రెండు వందల రూపాయల్లో కావాలి.
రెండు వందల్లో టూ పీస్ సెట్స్ కావాలి. డబ్బులు డబ్బులు లేకుండా వరకు వస్తే ఇస్తారా షాపులకి? సో రెండు వందల్లో నీకు టూ పీస్ సెట్ కావాలి. చూడండి, రెండు వందల్లో టూ పీస్ సెట్ అంట. మళ్ళీ కాటన్ కావాలా, రేయన్లో కావాలా?
కాటన్.
కాటన్లో కావాలి. సో రెండు వందల్లో టూ పీస్ సెట్ అంటే ప్యాంటు బాటమ్ రెండు కావాలి టూ హండ్రెడ్లో అమ్ముకోవడానికి. సో ఈ రోజు నేను ఇస్తాను. సో ఇది పట్టుకో, అరవై రూపాయలు ఉన్నాయా?
రూపాయలు అన్న చెప్తాను.
జస్ట్ ఈ రోజు నేను ఇస్తాను నూట అరవై రూపాయల్లో టూ పీస్ సెట్. సో ఇది మీకు నమ్మశక్యం కాదు, కానీ ఈ రోజు నేను ఇస్తాను మన Surat Bombay discount store నుంచి జస్ట్ నూట అరవై రూపాయలు. సో పార్సిల్ ఇప్పుడే వచ్చింది, ఓపెన్ చేయా. సో నూట అరవై రూపాయల్లో మంచి వెరైటీ అనమాట టూ పీస్ సెట్స్. సో దీని కాన్సెప్ట్ ఏందనుకున్నారు? టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది, జస్ట్ నూట అరవై రూపాయలు. ఓపెన్ చేయి. డిజైన్స్ అయితే ఫుల్ డిజైన్స్ అన్నమాట. చూడండి, చాలా డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మొత్తం కూడా చాలా వెరైటీస్. చూడండి చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు నేను అందిస్తున్న ప్రైస్ నూట అరవై రూపాయలు. మీరు చూస్తున్నారు టాప్. సో చూడండి, మీరు చూస్తున్నారు టాప్, ప్యూర్ కాటన్ టాప్ అనమాట. బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ప్యాంటు. సో జస్ట్ నూట అరవై రూపాయలు. ఇది కేవలం అమ్ముకునే వాళ్ళకి మాత్రమే, సో బిజినెస్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ lucky chance, lucky item just నూట అరవై రూపాయలు మాత్రమే. సో చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా బిజినెస్ చేసే వాళ్ళైతే మన షాప్ ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. కుప్పలు తెప్పలుగా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఇలాంటి అద్భుతాలు చూడాలంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.